ఎట్లున్నారో. మిమ్మల్ని కూడా కేజీలోకి పంపిస్తా. ఎక్కిరిచ్చినట్టు కాదు, పంపిస్తా, 100% పంపిస్తా మిమ్మల్ని కూడా. కొత్త కేజీలోకి వెళ్తావా, కొత్త ఇంట్లోకి వెళ్తావా? హాయ్ హలో నమస్తే అండి, బాగున్నారు అందరూ? నా దగ్గర వచ్చేసి ఈ green chick conure పేరు వచ్చేసి ఆల్మోస్ట్ ఆల్ 1 ఇయర్ నుంచి ఉంటుంది. అంటే చిక్స్ స్టేజ్లోనే తీసుకొచ్చాను. అప్పుడు వచ్చేసి హ్యాండ్ ఫీడింగ్ చేసి చాలా మందికి చిక్స్ ఇచ్చేసాను. కానీ లాస్ట్కి 2 చిక్స్ అనేవి నా దగ్గర స్ట్రక్ అయిపోయినాయి. స్ట్రక్ అయిపోవడము, అవి అడల్ట్ అవ్వడము, టేమ్ బర్డ్స్ బయట రిలీజ్ చేసే ఉంచాను, చాలా వీడియోస్లో మీరు చూడొచ్చు. కానీ ఇవేం చేసినాయి అంటే కాక్టైల్స్ని డిస్టర్బ్ చేయడము. ఇప్పుడు నా సన్ కొన్యూర్స్ ఎట్లా డిస్టర్బ్ చేస్తున్నాయో అట్లా డిస్టర్బ్ చేయడం స్టార్ట్ చేసినాయి. ఇంకా ఆ తర్వాత కేజ్లోకి షిఫ్ట్ చేశాను. 3 feet by 18 by 18 కేజ్లోకి shift చేశాను, అందులోనే ఉంటున్నాయి. ఇది వచ్చేసి పర్ఫెక్ట్ టేమ్డ్, మంచి టేమ్ బర్డ్ ఇది, ఫీమేల్. మేల్ వచ్చేసి సెమీ టేమ్డ్ అన్నట్టు, కొంచెం వైల్డ్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మేటింగ్ అవుతున్నాయి. నేను ఇవాళ మార్నింగ్ చూశాను, మేటింగ్ అవుతున్నాయి. ఇంకా వాటికి ఆ కేజ్లో కష్టం అవుద్ది, ఇబ్బంది అవుద్ది అని చెప్పేసి షిఫ్ట్ చేద్దామని చెప్పేసి అనుకున్నాను. అట్లే మనకు పెద్ద కేజీలు కూడా ఖాళీగా ఉన్నాయి కదా, almost all 4 feet by 2 feet by 2 feet కేజీలు, దాంట్లోకి షిఫ్ట్ చేద్దాం అనుకుంటున్నా. బర్డ్స్ బ్రీడింగ్కి వచ్చిన తర్వాత కేజ్లో నుంచి వేరే కేజ్లోకి షిఫ్ట్ చేసేటప్పుడు, అంటే బ్రీడింగ్ కోసం ఒక కేజ్ని రెడీ చేసుకోవాలనుకున్నప్పుడు వాటికి బ్రీడింగ్ బాక్స్ ఎలా సెట్ చేసుకోవాలి, వాటికి లోపల పెర్చెస్ ఎలా సెట్ చేసుకోవాలి, వాటికి ఎటువంటి ప్లేస్ ఇవ్వాలి అనేది వాళ్ళ ఈ వీడియోలో డీటెయిల్గా చెప్తాను, చూడండి. ఎంత చక్కగా ఉంటాయి కదా green chick conures, fully tamed, full wings ఉన్నాయి. హలో, ఇక్కడ నుంచి చూడండి ఎట్లా చూస్తున్నాయో. వీడు ఏంట్రా బాబు, వీళ్ళందరినీ కొత్తగా తీసి పట్టుకున్నాడు ఏంట్రా అనుకుంటుంది అది. అదో నేను నిన్ను షిఫ్ట్ చేస్తాను, ఓకేనా? షిఫ్ట్ చేస్తాను ఇప్పుడే ఇందులోకి వెళ్ళి నీకు ఒక కేజ్ రెడీ చేసి కొత్త ఇంట్లోకి గృహప్రవేశం చేస్తా. కేజ్ అయితే నేను ఈ కార్నర్లో ఒక కేజ్ ఉంది, బయట సైడ్ మళ్ళీ మంచి సన్ రైజ్ కూడా పడుతుంది. ఇది cage, 4 feet height, 2 feet depth, 2 feet width, super cage. దాంట్లోకి ఈ సన్ కొన్యూర్స్ కోసం అని ఒక బ్రీడింగ్ బాక్స్ తీసుకొచ్చిన, వాళ్ళు అసలే యూజ్ చేయట్లేదు. ఈ బ్రీడింగ్ బాక్స్ని సెట్ చేస్తా. బ్రీడింగ్ బాక్స్ ఎట్లా సెట్ చేసుకోవాలి, మనకు విజిబిలిటీ ఎట్లుండాలి, ఏంటి అంటే చిక్స్ని చెక్ చేసుకోవడానికి పేరెంట్స్కి డిస్టర్బ్ కాకుండా ఎట్లా చెక్ చేసుకోవాలి. బయటి సైడ్ పెట్టుకోవచ్చు, లోపటి సైడ్ పెట్టుకోవచ్చు, కానీ నేను లోపటి సైడే పెట్టుకుంటాను. ఎందుకంటే మన తీట పురుగులు ఉన్నాయి బయట, ఎప్పుడెళ్ళి ఏం చేస్తే తెలియదు కాబట్టి, కేజ్ కూడా పెద్దది కాబట్టి లోపటి సైడ్ పెట్టుకుంటాను. ప్లస్ నాకు డోర్స్ కూడా ఎక్కువ ఉన్నాయి. ఫ్రంట్ డోర్ పెద్ద డోర్ పెట్టుకున్నాను, సైడ్స్కి ఏ సైడ్ కావాలంటే ఆ సైడ్ ఇట్లా చిన్న డోర్స్ పెట్టుకున్నాను. ఇక్కడ ఒక డోర్ ఉంది, ఇక్కడ కింద ఇక్కడ ఒక డోర్ ఉంది, ఇక్కడ ఒక డోర్ ఉంది, అక్కడ ఒక డోర్ ఉంది. ఇది వచ్చేసి పెద్ద డోర్. మనకి ఎప్పుడైనా బ్రీడింగ్ బాక్స్ కానీ ఏమైనా లోపల తీసుకోవాలనుకుంటే పెద్ద డోర్. ఇంత పెద్ద బ్రీడింగ్ బాక్స్ ఇప్పుడు ఆల్మోస్ట్ అనేది 1 ఫీట్ అబోవ్ ఉంటుంది. ఇట్లా వచ్చేసి 18 ఇంచెస్ ఉంటుంది, చాలా పెద్దది. ఇది కూడా ఈజీ వెళ్ళిపోతుంది. వద్దా?
ఎస్, ఈజీగా వెళ్ళిపోయాయి. ఓకేనా? ఇది సెట్ చేసుకొని దీని లోపలికి న్యాచురల్గా పెర్చ్లు ఏం పెట్టుకోవాలి. నేనైతే ప్రస్తుతానికి మునగ కొమ్మలు యూజ్ చేస్తాను. ఇది మొత్తం సెట్ చేసి మీకు చూపిస్తాను. ఓకేనా? నాకైతే గ్రీన్ చిక్ కొన్యూర్స్కి వాళ్ళ సూపర్ ఫ్రీ ఫ్రీ అయిపోద్ది, ఇంకా చాలా ఫ్రీ అయిపోద్ది. వాళ్ళు ఆల్రెడీ మేటింగ్ అవుతున్నారు, అందుకోసం అనేసి ఈ కేజీలోకి షిఫ్ట్ చేస్తున్నాను. చలో ఫస్ట్ అయితే వాటిని ఇందులోకి ఇదంతా సెట్ చేసుకుందాం ఫస్ట్ అయితే. ఓకేనా? బ్రీడింగ్ బాక్స్ అయితే ఇట్లా కార్నర్లో సెట్ చేసుకున్నాను, ఎందుకంటే నాకు ఎప్పుడైనా కూడా విజిబిలిటీ చూసుకునేటట్టు ఉండాలి చిక్స్ని. ఇప్పుడు నాకు ఇక్కడ మీద ఒక డోర్ ఉంది కదా, ఈ డోర్ ఉంది కదా, ఈ డోర్ ఓపెన్ చేసిన అనుకోండి, ఈ డోర్ ఓపెన్ చేసి జస్ట్ ఇట్లా అనుకున్నా అంటే చూసుకోవచ్చు లోపల చిక్స్ ఉన్నాయా లేవా ఏంటి పరిస్థితి అనేది చెక్ చేసుకోవచ్చు ఈజీగా. నేను యాక్చువల్లీ బ్రీడింగ్ బాక్స్ బయట పెట్టాలి, కానీ ఇగో చూడండి వీళ్ళు ఎట్లున్నారో. మిమ్మల్ని కూడా కేజీలకు పంపిస్తా, ఎక్కిరిచ్చినట్టు కాదు, పంపిస్తా, 100% పంపిస్తా. మిమ్మల్ని కూడా కేజీలకు పంపిస్తా, 100% పంపిస్తా. చూడు ఇంకో కేజీ మీకోసమే అది ఖాళీగా, అంత తీటపాలు చేస్తున్నారు. ఇదైతే నాకు ఎక్కడిదక్కడ డోర్స్ పెట్టించుకున్నాను నేను ముందే, చాలా లాస్ట్ టైం చాలా ఇబ్బంది పడ్డా కాబట్టి పెట్టించేసుకున్నట్ల. అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ పర్చులు సెట్ చేసుకుందాం సింపుల్గా. మనకేంటంటే కింద ఏం చెత్త కూడా ఏం క్లాత్ ఇట్లా ఏం వేసుకోవాల్సిన అవసరం లేదు, ఏమున్నా కింద పడిపోతుంది. నేను రూమ్ కూడా రోజు డైలీ కడిగేస్తా, డైలీ రూమ్ కడిగేస్తా నేను. మనకు వాటర్ అంతా బయటికి వెళ్ళిపోతే కింద ఏం పూపు గిట్ల ఏముండదు. ఇక కింద గలీజ్ అది అంటారా, అది హ్యాండ్ ఫీడింగ్ చిక్స్ కోసం పెట్టిన బాక్స్ని కింద పడేసినాయి మన సన్కనర్స్. అవి వేసే తీట పనులు మామూలుగా ఉండవు, అన్నీ కొరికేస్తూ ఉంటాయి. చూడు ఈ బుట్టను చూడండి ఎట్లా కొరికేసినాయో, ఈ కేజ్ మీద కూర్చొని మొత్తం కొరికేసినాయి దీన్ని. హాయ్ హలో, దీంట్లోకి అయితే మునగ కొమ్మలు తీసుకొచ్చి సెట్ చేద్దాం మంచిగా లావు లావు చేసినామంటే ఇంకా బర్డ్స్ని రిలీజ్ చేసుకోవచ్చు. మునగ కొమ్మలు పచ్చివి. చాలామంది కేజీలలో ఇనుప తీగలు, రాడ్స్, జేవైస్ వేసి కడుతున్నారండి. వాటి కాళ్ళతో పాపం అవి కూర్చోలేవు. ఇట్లాంటివి న్యాచురల్గా దొరికే స్టిక్స్ పెట్టుకోండి. వీటిని తినడం వల్ల వాటికి లాభాలు ఉంటాయి, ప్లస్ వాటికి కూడా బోర్ ఫీలింగ్ రాదు, స్ట్రెస్లోకి వెళ్ళవు, ఫ్లకింగ్ చేయవు, చాలా యూజెస్ ఉంటాయి వీటి వల్ల. ఓకేనా? ఇప్పుడైతే ఇవి సెట్ చేసేసుకుంటాను. దాంట్లో మ్యాక్సిమం చాలా లావు ఉన్నాయి అంటే వాటికి సరిపోతాయి ఇవి. ఇన్ కేస్ ఒక 2-3 మంత్స్ తర్వాత ఖరాబ్ అయినా కూడా మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ ఫ్రెష్ పెట్టుకుంటాను. అట్లా ఫస్ట్ అయితే వీటిని ఇందులో సెట్ చేసేద్దాం. అయిపోయింది పెర్చ్ సెట్టింగ్ కూడా అయిపోయింది. చాలా అంటే చాలా సింపుల్గా. ఏంటంటే ఇక్కడ లాజిక్ చూడండి మీరు. ఇక్కడ ఒక స్టిక్ పెట్టుకున్నాను, పెర్చ్ పెట్టుకున్నాను, బ్రీడింగ్ బాక్స్కి మీద ఒక పర్చ్ పెట్టుకున్నాను, కింద ఒక పర్చ్ పెట్టుకున్నాను. ఇప్పుడు ఇట్లా లాజిక్ చూడండి. బర్డ్స్ బ్రీడింగ్ కోసం వెళ్ళినప్పుడు డైరెక్ట్ ఫ్రంట్ వచ్చేసి ఇక్కడ కూర్చుంటాయి, ఇక్కడ రిలాక్స్ అవుతాయి.
అక్కడికి ఇక్కడికి ఈజీ స్టెప్ తీసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. చాలామంది ఏం చేస్తారంటే బ్రీడింగ్ బాక్స్ ముందటనే పెట్టుకుంటారు, ఓకేనా? ఎప్పుడైనా హ్యాచింగ్ చేసి బయటకు వచ్చిన బర్డ్స్ కొంచెం దూరం వచ్చేస్తాయి. ఆ తర్వాత పోవాలి, సెక్యూరిటీ ఉండాలనుకుంటే మేల్ వచ్చేసి మీద కూర్చుంటుంది, ఫీమేల్ లోపల కూర్చుంటుంది. ఇది ఒక చిన్న లాజిక్. కింద వచ్చేసి అవి ఫీడింగ్ కోసం దిగాలనుకుంటే ఒక స్టెప్ తీసుకుంటాయి. మనము ఇష్టం వచ్చినట్టు కేజ్లో పర్చేస్ పెట్టడం వల్ల ఏమవుతుంది అంటే వాటికి ఎగరడానికి ప్లేస్ ఉండదు. ఇప్పుడు ఇంత పెద్ద కేజ్ ఇచ్చి ఇష్టం వచ్చినట్టు పర్చేస్ పెట్టినాం అనుకోండి, అక్కడ నుంచి ఇక్కడికి, ఇక్కడ నుంచి అక్కడికి జంప్ చేస్తే తప్ప ఎగరవు. మనకు బర్డ్ అనేది ఎగరాలి, ఎగురితే అది కొంచెం యాక్టివ్గా ఉంటుంది, ఓకేనా? ఇది నీట్గా సెటప్ అయిపోయింది. ఇప్పుడు వీటిలో సీడ్స్ కోసము, వాటర్ కోసము ఒక సెటప్, ఒక ఫుడ్ సెటప్ చేసేసుకుందాం. ఫస్ట్ అయితే బర్డ్స్ని తీసుకొచ్చి రిలీజ్ చేసేద్దాం, ఓకేనా? రిలీజ్, మీకు రిలీజ్. రండి మెల్లగా వెళ్ళిపోదాం, రండి మెల్లగా వెళ్ళిపోదాం, రండి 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 రండి. ఫస్ట్ టేమ్ వన్ దా, టేముడ్ బర్డ్ నీకు రిలీజ్. ఓ ఓ, ఓ, భయపడకు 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 భయపడకు. Yes nice. ఆగాగు, నీకు పేరుని తీసుకొస్తా, భయపడకు, భయపడి బయటికి రాకు. ఓవర్ ఎగ్జైట్మెంట్లో పేరుని తీసుకొస్తా, ఆగు, వెయిట్ వెయిట్, భయపడకు, సూపర్ సెటప్ నీకు అది. ఆగు, మీరు అటాక్కి రెడీగా ఉండండి. ఇంకా నీ ఏం కమ్మలు దా, నీ పేరు దగ్గర తీసుకెళ్తాను. నువ్వు కొంచెం బయట చేస్తావేమో కానీ ఇది కొంచెం దొరకడానికి వైల్డ్ అని చెప్పాను. జస్ట్ చూడండి ఎట్లా భయపడుతుందో. ఇటు ఇటు ఇటు. ఓకే ఓకే, బయట చేయదు, పట్టుకుంటే బయట చేయదు. కానీ అబ్బో అన్నీ భయపడుతున్నాయి చూడండి బర్డ్ని పట్టుకునేసరికి. <laughs> నేనేమనట్లే, జస్ట్ కేజ్ చేంజ్ చేస్తున్నా. ఆగు, ఆగు, ఆగు. ఓకే, అయ్యో అయ్యో అయ్యో, అది వైల్డ్ బర్డ్స్ని అట్లా ఉంటుంది వైల్డ్ బర్డ్స్తోని. మెల్లిగా పైకి వచ్చేస్తాయి, ఒక్క 2 నిమిషాలు అయితే పైకి వచ్చేస్తాయి. నేను ఏమనలేదు, వాటిని కేజ్ షిఫ్ట్ చేసిన అంత భయపడడం ఎందుకు? అది చూడండి ఎట్లా అలర్ట్ అయిపోతాయో మళ్ళీ, ఏమో చేస్తున్నాడు ఏమో చేస్తున్నాడు అని చెప్పేసి. అయ్యో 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 అయ్యో, ఓ అవి ఇప్పుడిప్పుడే ఎగురుతున్నాయి. నెస్ట్ అవుట్ అయిన చిక్స్ ఎగరడం రావట్లే, ఇప్పుడిప్పుడే ఎగురుతున్నాయి. ఒక్కసారి భయపడితే అట్లుంటుంది వాటిది పరిస్థితి. పైకి వెళ్ళండి, సూపర్ ఉంటుంది కేజీ. రైట్, అట్లా ఎగరడం ఎగరడం మెల్లిమెల్లిగా నేర్చుకోండి. ఇంకా చాలా రోజులు అవుతుంది కదా, ఫ్రీడమ్ వచ్చేసింది మీకు. మా వాళ్ళు వచ్చి వెయిట్ చేస్తున్నారు ఆడ. ఓకే, పర్ఫెక్ట్ కేజ్. ఇంకా మీకు పైకి ఎగరండి, పైకి ఎగిరితే పైన సెటప్ ఫుల్ ఉంటుంది. ఇంకా మీకు బర్డ్స్ చూడండి ఎంత ఉన్నాయో, అంత చిన్నగా ఉన్నాయి, అంత పెద్ద కేజీ వాటికి. వెళ్ళి పైకి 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 ఎగురు. భయపడుతున్నాయి, ఏంద్రా బాబు ఇంత పెద్ద కేజీలకు వచ్చినాం అన్నట్టు చూస్తున్నాయి అవి. అట్లా ఇట్లా సెట్ చేసుకోండి, చాలా ఈజీగా ఉంటుంది, ఓకేనా? ఫస్ట్ బర్డ్స్ పైకి రావాలి. అవి చూడండి ఏం చేస్తున్నాయి పోయి. ఇప్పుడైంది అది మొత్తం కొరికేస్తారా?
మీరు ఉండాల్సిన వాళ్ళేనే, నిజంగా ఉండాల్సిన వాళ్ళే మీరు. ఇట్లా సెట్ చేసుకోండి, సింపుల్ సెటప్ అండి ఇది మాత్రం. ఓకేనా, బాయ్.